భారతీయ న్యాయ సంహిత, అదేనండి మన కొత్త క్రిమినల్ చట్టం BNS. ఈ చట్టానికి ఒక గుండెకాయలాంటి సెక్షన్ ఉంది, అదే సెక్షన్ 7. అసలు చట్టం దృష్టిలో నేరమంటే ఏమిటి? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానమిచ్చే సెక్షనే ఇది. పదండి, దీని లోతుల్లోకి వెళ్ళి అసలు విషయమేంటో చూద్దాం. రామయ్య అనే ఒక ఊరి వ్యక్తిని తొలిచేస్తున్న ప్రశ్న ఇది. ఏ పనీ చేయకుండా చేతులు కట్టుకొని కూర్చున్నా కూడా నేరం చేసినట్టేనా? వినడానికే చాలా వింతగా ఉంది కదూ. అసలు ఇది సాధ్యమేనా? ఈ విశ్లేషణ పూర్తయ్యేసరికి ఈ ప్రశ్నకు సమాధానం మనందరికీ క్రిస్టల్ క్లియర్గా తెలిసిపోతుంది. సరే, రామయ్య అడిగిన ఆ ప్రశ్న నిజంగా ఆలోచింపజేసే ప్రశ్న. దానికి సమాధానం కావాలంటే మనం నేరుగా కొత్త చట్టం మూలాల్లోకి వెళ్ళాలి. అక్కడే మనకు అసలు రహస్యం దొరుకుతుంది.
అవునండి, మొత్తం మ్యాటర్ అంతా ఈ సెక్షన్ 7 చుట్టూనే తిరుగుతుంది. ఈ ఒక్క సెక్షన్ ఇచ్చే స్పష్టత మీదే మన న్యాయ వ్యవస్థ మొత్తం ఆధారపడి ఉంది. పోలీసులోకి ఎఫ్ఐఆర్ రాయాలన్నా, కోర్టులు ఛార్జీలు ఫ్రేమ్ చేయాలన్నా, చివరికి మనలాంటి సామాన్యులకు ఏదొప్పో ఏది తప్పో తెలియాలన్నా అందరికీ ఇదే ఆధారం అన్నమాట.
ఇక అసలు పాయింట్కొద్దాం. ఈ నేరమనే పదం ఓ బిల్డింగ్ లాంటిదనుకుందాం. దానికి రెండు బలమైన పిల్లర్స్ ఉన్నాయన్నమాట. ఆ రెండు పిల్లర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇదిగో, ఇదే అసలైన నిర్వచనం. జాగ్రత్తగా వినండి. నేరమంటే కేవలం ఏదో తప్పు చేయడం మాత్రమే కాదు. చట్టం చెయ్యొద్దు అన్న పని చేయడం ఒక నేరం. అలాగే చట్టం ఖచ్చితంగా చెయ్యాలి అన్న పని చేయకుండా ఉండటం కూడా నేరమే. ఈ రెండింటిలో దేనికైనా చట్టంలో శిక్ష ఉంటే అది నేరంగా పరిగణించబడుతుంది. సింపుల్.
ఈ స్లైడ్లో చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఆ నిర్వచనాన్ని ఇది రెండు భాగాలుగా విడదీసి చూపిస్తోంది. ఒకవైపు చట్టవిరుద్ధమైన చర్య, అంటే యాక్టివ్గా వెళ్లి ఒక తప్పు చేయడం. రెండోవైపు చట్టవిరుద్ధమైన ఉదాసీనత, అంటే చెయ్యాల్సిన బాధ్యతను నిర్వర్తించకుండా గమ్మునుండిపోవడం. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, నేరమంటే కేవలం యాక్షన్ మాత్రమే కాదు, ఇన్యాక్షన్ కూడా.
సరే, ఈ లీగల్ పదాలు, డెఫినేషన్లు కాస్త కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు. అందుకే ఇప్పుడు మనం ఓ కథలోకి వెళ్దాం. మన ఊర్లో జరిగిన కొన్ని కథలు వింటే ఈ కాన్సెప్ట్ చాలా ఈజీగా అర్థమైపోతుంది.
మొదటిది చట్టవిరుద్ధమైన చర్యకొక క్లాసిక్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది మనందరికీ తెలిసిన విషయమే.
ఇక్కడ చూడండి, రామయ్య వల్లపుని మీద దాడి చేశాడు. భౌతికంగా ఒకర్ని కొట్టడం అనేది చట్టం స్పష్టంగా వద్దన్న పని. ఇది చాలా క్లియర్ కట్ కేస్. ఇది మన మొదటి పిల్లర్, అంటే చట్టవిరుద్ధమైన చర్య కిందకు వస్తుంది. దీనిపై ఎటువంటి డౌట్ లేదు.
ఇప్పుడు రెండో ఉదాహరణ చూద్దాం. ఇది కొంచెం ట్రిక్కీగా ఉంటుంది. ఇక్కడే మనకు చట్టవిరుద్ధమైన ఉదాసీనత అంటే ఏంటో క్లియర్గా అర్థమవుతుంది. స్టెప్ బై స్టెప్ ఏం జరిగిందో చూడండి. ఒక అధికారి వచ్చి, అయ్యా, మీ షెడ్ పడిపోయేలా ఉంది, రిపేర్ చేయించండి అని హెచ్చరించాడు. అంటే యజమానికి తన బాధ్యతను గుర్తుచేశాడు. కాని ఆ యజమాని లైట్ తీసుకున్నాడు. 2 నెలలు అస్సలు పట్టించుకోలేదు. ఆ నిర్లక్ష్యం వల్లే షెడ్ కూలి ఒకరి ప్రాణం పోయింది. ఇక్కడ అసలు పాయింటేంటి? యజమాని యాక్టివ్గా ఎవర్నీ ఏమీ చెయ్యలేదు, కాని చెయ్యాల్సిన పనిని చెయ్యకుండా వదిలేశాడు. అందుకే ఆ యజమాని షెడ్ను బాగుచేయకపోవడం ఒక నేరం. అతను ఎవర్నీ కొట్టలేదు, తిట్టలేదు, కేవలం తన బాధ్యతను నెరవేర్చలేదు. చూశారా, రామయ్య అడిగిన ప్రశ్నకు ఇక్కడే మనకు సూటిగా సమాధానం దొరికింది. అవును, కొన్నిసార్లు ఏమీ చేయకపోవడమే పెద్ద నేరం. సరే, నేరమంటే ఒక యాక్షన్ లేదా ఇనాక్షన్ అని మనకు అర్థమైంది, బావుంది. కానీ ఇంత క్లియర్గా ఒక డెఫినిషన్ ఉండటం వల్ల అసలు మన న్యాయ వ్యవస్థకు, మన సమాజానికి ఉపయోగమేంటి? ఇది ఎందుకింత ఇంపార్టెంట్? ఈ క్లారిటీకి చాలా పవరుందండి. దీనివల్ల ఏమవుతుందంటే పోలీసులు ఒక ఎఫ్ఐఆర్ రాసేటప్పుడు చాలా కాన్ఫిడెంట్గా, స్ట్రాంగ్గా రాయగలరు. కోర్టులు కూడా సరైన అభియోగాలను ఫ్రేమ్ చేయగలవు. ఇంకా ముఖ్యంగా మనలాంటి సాధారణ ప్రజలకు కూడా ఏది రైట్, ఏది రాంగ్ అనేది స్పష్టంగా తెలుస్తుంది. దీనివల్ల అధికారులు చట్టాన్ని తమకిష్టమొచ్చినట్టు వాడుకోలేరు, అమాయకులు తప్పుడు కేసులో ఇరుక్కోకుండా ఉంటారు. పాత ఐపీసీతో పోలిస్తే కొత్త BNS section 7 ఎంత బెటరో ఈ టేబుల్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఐపీసీలో కూడా ఈ కాన్సెప్ట్స్ ఉన్నాయి, లేవని కాదు, కానీ బిఎన్ఎస్లో చాలా క్లీన్గా, సింపుల్గా చెప్పారు. ముఖ్యంగా చట్టవిరుద్ధమైన చర్య లేదా ఉదాసీనత మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. అన్నిటికన్నా ముఖ్యమైన అప్గ్రేడ్ ఏంటంటే టెక్నాలజీతో వచ్చే సైబర్ క్రైమ్స్ లాంటి మోడర్న్ నేరాలను కూడా ఇది కవర్ చేస్తోంది. ఇది ఖచ్చితంగా ఈ కాలానికి అవసరమైన మార్పు కదా.
అంతేకాదండోయ్, ఈ సూత్రానికి మన రాజ్యాంగంలోనే ఒక పెద్ద సపోర్టుంది. అదే ఆర్టికల్ 20. దాని ప్రకారం ఒక పని చేసినప్పుడు అది చట్టప్రకారం నేరం కాకపోతే ఆ తర్వాత దానికోసం శిక్షించకూడదు. సో సెక్షన్ 7 అనేది మన రాజ్యాంగం చెప్పిన ఫండమెంటల్ ప్రిన్సిపల్నే మరింత బలపరుస్తోందన్నమాట.
సరే, ఇదంతా విన్న తర్వాత మనం ఫైనల్గా ఒక్కసారి మన ఊరి కథ దగ్గరికి వెనక్కి వెళ్దాం. ఎందుకంటే మనం నేర్చుకున్న ఈ పాఠం మనసులో బలంగా నాటుకుపోవాలి. సురేష్ చెప్పిన ఈ మాటలు చూడండి. సింపుల్గా మొత్తం విషయాన్ని చెప్పేశాడు. రామయ్య, నేరం రెండు రకాలుగా వస్తుంది. ఒకటి, మనం చేసిన పని వల్ల. రెండు, మనం చెయ్యాల్సిన పని చెయ్యకపోవడం వల్ల. ఎంత గొప్పగా చెప్పాడు కదూ!
ఆ మాట వినగానే రామయ్యకు జ్ఞానోదయమైనట్టయింది. అతనిలో వచ్చిన మార్పు చూడండి. అంటే సురేష్ కొన్నిసార్లు పని చేయకపోవడమే పెద్ద నేరమవుతుందా అని అడుగుతున్నాడు. ఈ ప్రశ్న మనందరిలోనూ ఇప్పుడు మెదులుతోంది.
దానికి సురేష్ చెప్పిన ఈ చివరి శక్తివంతమైన మాటతో ఈ విశ్లేషణను ముగిద్దాం. సెక్షన్ 7 చదివితే కాళ్లు వణుకుతాయి. నిజమే కదా? మనం చేసే పనులకే కాదు, చెయ్యకుండా వదిలేసిన పనులకు కూడా మనమే బాధ్యులం. ఆ బాధ్యత ఎంత పెద్దదో, ఎంత తీవ్రమైనదో ఈ ఒక్క మాట మనకు గుర్తుచేస్తోంది.